ఈ వీడియోలో చెప్పబోయే ఫ్యాక్ట్స్ ఏంటంటే, ఒకటి, విమానంలో బాంబు పేరుతో బెదిరింపు కాల్స్, మెయిల్ చేసే వారిని పోలీసులు ఎలా కనిపెడతారు? రెండు, పిల్లలు పుట్టడం వల్ల తల్లుల ఆయుష్ తగ్గిపోతుందా? మూడు, మనం తాగే వాటర్ ఎన్ని రకాలు? RO water, filter water తాగితే ఏమవుతుందో చెప్పబోతున్నాను. ఒకటి, విమానంలో బాంబు పేరుతో బెదిరింపు కాల్స్, మెయిల్ చేసిన వారిని పోలీసులు ఎలా కనిపెడతారు? ఇలాంటి బెదిరింపులు చేసిన వాళ్ళని కనిపెట్టడం సినిమా స్టైల్ కాదు, కంప్లీట్గా సిస్టమాటిక్ డిజిటల్ ఫోరెన్సిక్ ప్రాసెస్. ఇప్పుడు స్టెప్ బై స్టెప్గా ఏ స్టేజ్లో ఏం జరుగుతుందో చెప్తాను. ఫస్ట్, బెదిరింపు కాల్ లేదా మెయిల్ వచ్చిన సెకండ్ నుంచే దాన్ని నార్మల్ కేసుగా చూడరు. ఎయిర్ ట్రాఫిక్ సేఫ్టీ ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి హై ప్రయారిటీ సెక్యూరిటీ థ్రెట్గా ట్రీట్ చేస్తారు. ఆ మెయిల్ లేదా కాల్ను ఎవరు డిలీట్ చేయరు, ఫార్వర్డ్ చేయరు. డేటాను అలాగే ఫ్రీజ్ చేసి ఉంచుతారు. ఎందుకంటే ఆ ఒక డేటా పాయింట్లోనే వేల క్లూస్ దాగి ఉంటాయి. కాల్ వచ్చిన నెంబర్నే కాదు, కాల్ రూట్ని ట్రేస్ చేస్తారు. మొబైల్ కాల్ అయితే సెల్ టవర్ ట్రయాంగులేషన్ జరుగుతుంది. కాల్ చేసిన టైంలో ఫోన్ ఏ టవర్ కనెక్ట్ అయింది, ముందు టవర్ ఏది, తర్వాత ఏది అన్నదాన్ని సెకండ్ లెవెల్లో చూస్తారు. ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసిన యూజ్ లేదు. కాల్ కనెక్ట్ అయిన సెకండ్లోనే లొకేషన్ లాగ్ అవుతుంది. వర్చువల్ నెంబర్లు, ఇంటర్నెట్ కాల్స్ వాడితే ఇంకొక లేయర్ ఉంటుంది. ఆ app server logs, login times, IP అడ్రస్లో బయటకు లాగుతారు. మెయిల్ అయితే ఇంకా క్లియర్. మెయిల్లో కనిపించేది కేవలం ఫ్రమ్ అడ్రస్ మాత్రమే. అసలు పని అంతా హెడర్స్లో ఉంటుంది. మెయిల్ హెడర్ అనేది పోస్ట్ ఆఫీస్ స్టాంప్స్ లాంటిది. ఏ సర్వర్స్ నుంచి బయలుదేరింది, ఏ దేశం గుండా వెళ్ళింది, ఏ టైంకి ఏ ఐపీ వాడబడింది, అన్నీ అక్కడే ఉంటాయి. VPN వాడినా, టోర్ వాడినా అది కూడా ఒక క్లూ. ఎందుకంటే ఎక్కడ VPN entry తీసుకున్నాడు, ఎంతసేపు యాక్టివ్గా ఉన్నాడు అన్నదానికి లాగ్స్ ఉంటాయి. ఇక్కడ చాలామంది చేసే పెద్ద పొరపాటు ఏంటంటే, ఫేక్ మెయిల్ ఐడి క్రియేట్ చేస్తే ఎవరికి దొరకం అనుకోవడం. కానీ ఆ మెయిల్ క్రియేట్ చేసినప్పుడు వాడిన device, browser, finger print, time zone, keyboard pattern వరకు ట్రేస్ చేయవచ్చు. ఒక వ్యక్తి వేరే అకౌంట్స్ వాడిన typing style, spelling mistakes, syntax మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాయి. ఇదే లింగ్విస్టిక్ ఫోరెన్సిక్స్. నెక్స్ట్ది సర్వైలెన్స్. కాల్ లేదా మెయిల్ వచ్చిన టైంకు దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. ఆ నెంబర్ లేదా ఐపీ లొకేషన్ దగ్గరలో ఉన్న టవర్ ఏరియాలో ఉన్న కెమెరాని స్కాన్ చేస్తారు. ఫోన్ ఎక్కువసేపు మాట్లాడిన వాళ్ళు, ల్యాప్టాప్తో పబ్లిక్ వైఫై వాడిన వాళ్ళు ఫిల్టర్ అవుతారు. ఇదంతా గంటల్లోనే జరిగిపోతుంది. లాస్ట్కి హ్యూమన్ ఎర్రర్ వారిని పట్టిస్తుంది. ఒకే ఫోన్తో ముందు రోజు మొబైల్ యూజ్ చేయడం, మరుసటి రోజు బెదిరింపు కాల్ చేయడం, ఒకే బ్రౌజర్లో సోషల్ మీడియా లాగిన్ అవ్వడం, తర్వాత ఫేక్ మెయిల్ పంపడం. ఈ లింక్స్ అన్నీ డేటాలో ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతాయి. మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి బెదిరింపులు ఫన్ కాదు, ప్రాంక్ కూడా కాదు. ఒక్క మెయిల్ వల్ల ఫ్లైట్లో గందరగోళం అవుతుంది, వేల మంది ప్రాణాలు రిస్క్లో పడతాయి. అందుకే పోలీసులు ఈ కేసుని సాఫ్ట్గా హ్యాండిల్ చేయరు. ట్రేస్ అయ్యాక అరెస్ట్ తప్పదు, శిక్ష కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే, కాల్ చేసిన వాడు దాక్కోవడం ట్రై చేస్తాడు. సిస్టమ్ మాత్రం అతను చేసిన ప్రతి చిన్న డిజిటల్ అడుగు గుర్తు పెట్టుకుంటుంది. చివరికి అది అతను బయటకు లాగుతుంది.
పిల్లలు పుట్టడం వల్ల తల్లుల ఆయుష్ తగ్గిపోతుందా? ఫస్ట్ ఒక ఫౌండేషన్ ఫిక్స్ చేద్దాం. మన శరీరం ఎలా పనిచేస్తుంది అనేది అర్థం కాకపోతే Pregnancy గురించి మాట్లాడటం వృధా. హ్యూమన్ బాడీ అనేది మెయింటెనెన్స్ సిస్టమ్. ప్రతిరోజు సెల్స్ డ్యామేజ్ అవుతాయి, అలాగే రిపేర్ కూడా అవుతాయి. రిపేర్ అవడానికి ఎనర్జీ అనేది కావాలి. దీనికి పోషకాలు కావాలి, అలాగే టైం కూడా కావాలి. ఈ మూడు ఉన్నంత వరకు లైఫ్ స్పాన్ నార్మల్గా ఉంటుంది. ఇవి తగ్గితే aging speed పెరుగుతుంది. ఇప్పుడు Pregnancy అంటే ఏంటో చెప్తా. Pregnancy అనేది న్యూ హ్యూమన్ మ్యానుఫ్యాక్చర్. జీరో నుంచి ఆర్గాన్స్, బ్రెయిన్, బోన్స్, బ్లడ్, బేబీకి ఏది అవసరమైనా మదర్ బాడీ నుంచే రావాలి. ప్లసెంటా అనే ఆర్గాన్ బేబీ తరపున పనిచేస్తుంది. ఈ ప్లసెంటా అనేది పొలైట్గా అడగదు. Baby survive first priority. Mother బాడీలో ఐరన్ తక్కువగా ఉన్నా, కాల్షియం తక్కువగా ఉన్నా, గ్లూకోజ్ లెవెల్ బార్డర్ లైన్లో ఉన్న బేబీకి సప్లై ఆగదు. మదర్ స్టోర్స్ డ్రైన్ అవుతాయి. ఇది first biological truth. Second truth వచ్చేసి Pregnancy టైంలో మదర్ బాడీ హై పర్ఫార్మెన్స్ మోడ్లోకి వెళ్తుంది. హార్ట్ మినిట్కి ఎక్కువగా బ్లడ్ని పంప్ చేస్తుంది. బ్లడ్ వాల్యూమ్ ఓన్గా 40 to 50% పెరుగుతుంది. లంగ్స్ ఎక్కువ ఆక్సిజన్ని ఎక్స్చేంజ్ చేస్తాయి. కిడ్నీస్ ఎక్స్ట్రా వేస్టేజ్ని filter చేస్తాయి. లివర్ మెటబాలిజం షిఫ్ట్ అవుతుంది. ఇది మ్యారథాన్ లాంటిది. Marathon runner body finish line తర్వాత కొలాప్స్ అవుతుందా అంటే depends on recovery. Same ఇక్కడ కూడా. Third truth, cells division. Pregnancy టైంలో గర్భాశయ కణాలు, blood cells, immune cells all rapid division. Cell division జరిగిన ప్రతిసారి డిఎన్ఏ వద్ద ఉన్న telomeres కొంచెం షార్టెన్ అవుతాయి. Telomeres అంటే మన డిఎన్ఏ చివర ఉండే స్మాల్ ప్రొటెక్టివ్ కవర్స్. Telomeres లేకపోతే డిఎన్ఏ డ్యామేజ్ అవుతుంది. ప్రతిసారి సెల్ డివైడ్ అయ్యేటప్పుడు ఈ telomeres కొంచెం కొంచెం తగ్గుతాయి. ఇలా చాలా తగ్గిపోయినప్పుడు సెల్ ఇక పనిచేయడం ఆపేస్తుంది. ఇలా జరగడాన్నే ఏజింగ్ అంటారు. టెలోమియర్ షార్ట్ అవడం ఏజింగ్ మార్కర్. ఇది science ఫ్యాక్ట్. కానీ క్రూషియల్ మిస్అండర్స్టాండింగ్ ఇక్కడే. టెలోమియర్ షార్ట్ అవ్వడం పర్మనెంట్ డ్యామేజ్ కాదు. బాడీకి టెలోమెరేస్ అనే రిపేర్ ఎంజైమ్ ఉంటుంది. Good nutrition, rest, hormone balance ఉంటే telomeres పార్షియల్ రిపేర్ అవుతాయి. అంటే pregnancy aging speed పెంచుతుంది, but temporary. Fourth truth, delivery తర్వాత బాడీ రీసెట్ పేజ్లోకి వెళ్తుంది. ఈస్ట్రోజన్ లెవెల్స్ నార్మలైజ్ అవుతాయి. ఈస్ట్రోజన్ అనేది బ్యూటీ హార్మోన్ కాదు, అది వాస్కులర్ ప్రొటెక్టర్. బ్లడ్ వెసల్స్ని ఫ్లెక్సిబుల్గా ఉంచుతుంది. ఎల్డిఎల్ అంటే తక్కువ సాంద్రత కలిగిన లిపోప్రోటీన్, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, ఇన్ఫ్లమేషన్ని సప్రెస్ చేస్తుంది. అందుకే ఉమెన్లో హార్ట్ అటాక్ లేట్ ఏజ్లో వస్తాయి. Pregnancy తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ రీకాలిబ్రేట్ అవుతుంది. బోన్ కాల్షియం స్లోలీ రీఫిల్ అవుతుంది. ఐరన్ స్టోర్స్ రీప్లేస్మెంట్ అవుతాయి. ఇలా జరగాలంటే టైం ఇస్తేనే జరుగుతుంది. ఇప్పుడు life span question. Large population studies ఏం చూపించాయి అంటే 1 నుంచి 3 చిల్డ్రన్ ఉన్న ఉమెన్తో లైఫ్ స్పాన్ చైల్డ్లెస్ ఉమెన్ కంటే తక్కువ కాదు. సమ్ డేటా సెట్స్లో స్లైట్లీ బెటర్. రీజన్ Pregnancy కాదు. మదర్హుడ్ తర్వాత Life style change, regular health checkups, risk taking habits తగ్గడం, స్ట్రాంగ్ సోషల్ బాండ్, దీర్ఘాయు శాస్త్రంలో ఇవి పవర్ఫుల్ ఫ్యాక్టర్స్. ఇప్పుడు dark side: back to back pregnancies, short gap, poor diet, chronic anaemia, no calcium, no iron correction, sleep deprivation, stress. ఇక్కడ బాడీ రిపేర్ సైకిల్ బ్రేక్ అవుతుంది. Telomeres ఫుల్గా రిపేర్ కావు. ఇన్ఫ్లమేషన్ బేస్ లైన్ పెరుగుతుంది. గెస్టేషనల్ డయాబెటిస్ ఇంప్రీడ్ ప్యాంక్రీస్ మీద పడుతుంది. Pregnancy BP impaired blood vessels మీద పడుతుంది. ఇవి ఇయర్స్ తర్వాత హార్ట్ డిసీజ్, డయాబెటిస్కి బయటపడతాయి. అప్పుడు లైఫ్ స్పాన్ తగ్గుతుంది. బట్ అగైన్ కాజ్ pregnancy కాదు, cause unpaid biological debt. One line truth ఇలా గుర్తుపెట్టుకో: pregnancy బాడీని ఖర్చు పెడుతుంది, recovery ఆ ఖర్చును న్యూట్రలైజ్ చేస్తుంది. recovery లేకపోతే నష్టం అనేది పేరుకుపోతుంది. పిల్లలు పుట్టడం వల్ల తల్లుల ఆయుష్ తగ్గిపోతుంది అనేది సైంటిఫిక్ స్టేట్మెంట్ కాదు. Repeated pregnancies without nutrition, spacing and recovery maternal agingని accelerate చేస్తుంది. మనం తాగే వాటర్ ఎన్ని రకాలు? RO water, filter water తాగితే ఏమవుతుంది? మనం వాటర్ తాగుతాం, కానీ ఏ వాటర్ తాగుతున్నామో చాలామందికి తెలియకుండా తాగుతాం. Tap water, borewell, RO, UV, UF, mineral water ఇవన్నీ నీళ్ళు ఒకేలా కనిపిస్తాయి, కానీ వాటి లోపల ఉండే కంటెంట్ పూర్తిగా వేరు. కొన్ని నీళ్ళు శరీరానికి మంచివి, ఇంకొన్ని నీళ్ళు ఎక్కువగా ప్యూరిఫై కావడం వల్ల అవసరమైన మినరల్స్ కూడా లేకుండా పోతాయి. ఇంకొన్ని నీళ్ళు సేఫ్ అనిపించినా లాంగ్ టర్మ్లో కిడ్నీస్, మెటబాలిజంపై ఎఫెక్ట్ చూపిస్తాయి. మనం తాగే నీరు ఎన్ని రకాలు? RO మరియు filter నీరు తాగితే శరీరంలో ఏం జరుగుతుందో సూటిగా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ప్రకృతిలో సహజంగా లభించే ఏ నీటికి అయితే pH విలువ 6.5 to 7.5 మధ్యలో ఉంటుందో దానిని నార్మల్ వాటర్ అంటారు. ఈ నీటికి రంగు, రుచి ఉండవు. దీనిని తాగేందుకు ఉపయోగించవచ్చు. రివర్స్ ఆస్మోసిస్ పద్ధతిలో నీటిలోని మలినాలను శుభ్రపరిచే RO water చాలా కాలంగా అందుబాటులో ఉంది. ఈ నీటికి కొన్ని ఎలిమెంట్స్ అలాగే మినరల్స్ కలపడం లేదా తగ్గించడం చేస్తే ఈ నీటిని purified water, package water, distilled water, mineral వాటర్గా పిలుస్తారు. కొండ కోనలు, నదులు, చెరువులు, బావులు, బోర్ల నుంచి నార్మల్ వాటర్ చిక్కుతుంది. దీనిని క్లోరినేషన్ లేదా ఓజోనేషన్ చేసి రిజర్వ్ వాటర్గా మార్చి ట్యాప్స్, ట్యాంకర్స్ ద్వారా ప్రజలకు గవర్నమెంట్ ఇస్తుంది. ఈ నీటిని రివర్స్ ఆస్మోసిస్ ఉపయోగించి మళ్ళీ ఇళ్లలో filter చేస్తారు. ఇలా చేయడం వల్ల ఆ నీటిలోని మలినాలు పోయి మరింత నాణ్యమైన నీరు లభిస్తుంది. దీనినే RO water లేదా ప్యూరిఫైడ్ వాటర్ అంటారు. ఈ నీటిని ప్లాస్టిక్ లేదా గాజు బాటిల్, ప్లాస్టిక్ బాటిల్ నిల్వ చేసి ఉపయోగిస్తే వాటిని ప్యాకేజ్డ్ వాటర్ అంటారు. అలాగే నీటిని మరిగించడం ద్వారా ఏ విధమైన సాల్ట్స్, మినరల్స్, కార్బన్ లేకుండా చేసి ఆవిరి రూపంలో ఉండే నీటిని పట్టి నిల్వ చేసే దానిని డిస్టిల్డ్ వాటర్ అంటారు. ఈ నీటిలో ఎటువంటి ఎలిమెంట్స్ ఉండవు. దీనిని తాగడం వల్ల దాహం తీరుతుంది తప్ప శరీరానికి ఏ విధమైన మినరల్ సాల్ట్స్ అందవు. ఇది ఇతర ఎలిమెంట్స్తో యాక్షన్ చేయదు కాబట్టి దీనిని ప్రయోగశాలలో, పరిశ్రమల్లోని మిషన్స్లో యూజ్ చేస్తారు. మినరల్ వాటర్ అంటే ఏంటి? నీటిలో మినరల్స్ లేకపోతే హ్యూమన్ బాడీకి ఎటువంటి యూజ్ ఉండదు. మినరల్ వాటర్ పేరుతో మనం బాటిళ్లతో అమ్మే నీటిని తాగుతుంటాం. ఇందులో సోడియం, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం వంటి మినరల్స్ ఉంటాయి. ఇందులో హ్యూమన్ బాడీకి కావాల్సిన దానికంటే తక్కువగాను ఎక్కువగాను మినరల్స్ ఉంటాయి. ఈ నీటిని తాగితే హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. అందుకే బ్యూరో ఆఫ్ ఇండియా స్టాండర్డ్స్ ప్రకారం మినరల్ వాటర్ తాగితే బాడీలో డైజెషన్కి అవసరమైన మినరల్స్ బ్యాలెన్స్డ్గా ఉంటాయి. క్వాలిటీ వాటర్లో వినిపించే మరో పదం TDS. TDS అంటే total dissolved solids. Quality drinking వాటర్లో organic salts, calcium, potassium, magnesium, sodium, bicarbonates, chloride, sulphate అలాగే కొద్ది మొత్తంలో కార్బన్ పదార్థాలు కలిగి ఉంటాయి. వీటితో పాటు కాడ్మియం, లెడ్, నికెల్ వంటి మినరల్స్ కూడా చాలా తక్కువ డోసులో కలిగి ఉంటాయి. ఇలా నీటిలో కరిగి ఉన్న పదార్థాలు మొత్తాన్నే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ అంటారు. ఇది ఒక లీటర్ నీటిలో 500 మిల్లీమీటర్లు మించకూడదు, అలాగే 100 మిల్లీమీటర్ తగ్గకూడదని బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ నిర్ణయించింది. మన తాగే నీటిలో TDS 100 కంటే తక్కువగా ఉంటే అవసరమైన మినరల్స్ లేనట్లే. అలాగే 500 కంటే ఎక్కువ TDS ఉంటే ఆ నీటిని హార్డ్ వాటర్ అంటారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాటర్ని తాగాలంటే దాని TDS 100 నుంచి 500 మధ్య ఉండాలి. మనం తాగే నీటిలో TDS ఎంత ఉందో తెలుసుకునేందుకు మార్కెట్లో TDS మీటర్లు చాలా దొరుకుతాయి. నీటి నాణ్యతను ఎలా కొలుస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. నీరు ఎంత నాణ్యమైన తాగేందుకు ఉపయోగపడుతుందో లేదో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ కొన్ని పరీక్షల ద్వారా కన్ఫర్మ్ చేస్తుంది. వీటిని Indian standards drinking water specifications 10500 అంటారు. ఇండియాలో తాగునీటి నాణ్యత కోసం చేసే ఈ పరీక్షల్లో నీటిలో పలానా మెటీరియల్, ఎలిమెంట్, మినరల్ ఎంతవరకు ఉండొచ్చు అని చెప్పేవే కానీ ఎంత ఉండాలి అని చెప్పేవి ఖచ్చితంగా కావు. నీటి నాణ్యత తేడా వస్తే ఏమవుతుంది ఇప్పుడు చెప్తాను. BIS ప్రకారం ఫ్లోరైడ్ 1 కంటే ఎక్కువగా ఉంటే డెంటల్ ఫ్లోరోసిస్, అలాగే సోడియం ఎక్కువగా ఉంటే BP వస్తాయి. నైట్రేట్ ఇది బ్లడ్లో ఆక్సిజన్ సప్లైని తగ్గించి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, కళ్ళు తిరగడం, కనుపాపలు నీల రంగులోకి మారడానికి కారణమవుతాయి. దీనినే బ్లూ బేబీ సిండ్రోమ్ అంటారు. ఆర్సెనిక్ ఎక్కువగా ఉంటే చర్మంపై తెల్లని మచ్చలు వస్తాయి. కాలుష్యం తక్కువైతే ఎముకల సమస్యలు. TDS తక్కువ ఉన్న నీటిని తాగితే నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. నీటి రుచి బాగోలేదనిపించినా, రంగు మారినా, నలక కనిపించినా నీటిలో ఏదో తేడా ఉందని, తాగడానికి పనికిరాదని అర్థం చేసుకోవాలి.